అంత ప్రోగ్రామ్ చేయడం కోసం మాత్రమే ఇక్కడ మనం చెప్పాం. నేను భారీగా చేరాను. పవన్ కళ్యాణ్ అంటే నాకు ఎంతో ఇష్టం. ఆయన అడుగుజాడల్లో నేను నడుస్తా. ఇక్కడ ప్రజలకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా అధిష్టానానికి ఉందని ఈ సభాముఖంగానే తెలియపరుస్తున్నాను నేను. ఎందుకంటే మనం ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. నేను ఇక్కడే సీటు వచ్చినా రాపోయినా మీ సమక్షంలో ఈ గిద్దలూరు నియోజకవర్గంలో నేను ఇల్లు కట్టి మీ అందరి ఆదరాభిమానాలతో నేను ఖచ్చితంగా నేను నిలబడతాను. ఎందుకంటే ఇది ఎంత వెనకబడిన ప్రాంతము. ఈ వెనకబడిన ప్రాంతాన్ని నేను నిజాయితీగా డెవలప్ చేయాలని ఆలోచనతోటి మీకు దాదాపు 6 సంవత్సరాల నుంచి నేను మీకు మాటిస్తున్నాను. నేను రాజకీయం అంటూ చేస్తే గిద్దలూరు ప్రజల కోసం మాత్రమే చేస్తాను, లేకపోతే నాకు రాజకీయాలు అవసరం లేదు అని మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. నేను దానికి మాత్రమే నిలబడతా. ఎందుకంటే నేను వైసీపీకి లేక ఇంకో కొమ్ము కాశాల భుజాల మోసే దానికోసం కాదు నేను ఈ ప్రోగ్రాం పెట్టింది. గిద్దలూరు ప్రజలకు ఖచ్చితంగా న్యాయం జరిగే దానికోసం మాత్రమే నేను మీకు మీ ముందుకు రావడం జరిగింది. దాదాపు ప్రతి మండలం నుంచి నాకు వెల్లువెత్తున పెద్దలంతా కూడా జరిగిన దానికి పశ్చాత్తాపడుతూ, అయ్యా ఈ రకంగా.